శాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
మన ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వేదిక మీద ఉన్నారు. మీ అందరికీ అభివాదం చేస్తున్నారు. అందరూ దయచేసి కూర్చోవలసిందిగా మనవి చేస్తున్నాం. మీ అందరికీ ముందే చెప్పాం, ఎవరు వీడియోలు తీయకండి అని. దయచేసి వీడియోలు తీయకండి. అలాగే కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ఈనాడు ఇక్కడ పేదల సేవలో ప్రజావేదిక కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి.
దయచేసి నిశ్శబ్దంగా ఉండండి. మన అమ్మ కుర్చీలో కూర్చోండి అమ్మా. నిశ్శబ్దంగా ఉంటే కార్యక్రమం మొదలు పెడదాం.
ఒకసారి నేను పెద్దన్న గారి పల్లె గ్రామానికి వచ్చినప్పుడు నాకు ఘన స్వాగతం పలికిన సోదరి సోదరులందరికీ నా నమస్కారాలు, అభినందనలు.